Mass TV news కి స్వాగతం. సోలార్ ప్రాజెక్టుకు సాగు భూములు అప్పగిస్తే అడ్డుకుంటామని నంబుల పూలకుంట మండల సిపిఎం సిపిఐ నాయకులు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఇన్ఛార్జి తహసీల్దార్ దేవేందర్ నాయక్ సోమవారం వినతి పత్రం అందజేశారు.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండలంలోని వెలిచలముల, మర్రి కొమ్మదిన్నె, వంకమద్ది, గౌకనపల్లి, దనియని చెరువు గ్రామ పంచాయతీలో రైతులు సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలిస్తామని గత ప్రభుత్వం సర్వే చేయించి పట్టా ఇవ్వకుండా మోసగించారని నాయకులు మాట్లాడారు. రైతులకు ఈ గ్రామ పంచాయతీలో భూ పట్టాలి ఇవ్వకుండా సోలార్ ప్రాజెక్టుకు భూములు అప్పగిస్తే రైతులు జీవనోపాధి పూర్తి స్థాయిలో కోల్పోతారన్నారు. దీంతో పాటు పశువుల పశుగ్రాస కొరత ఏర్పడుతుందని తెలిపారు. సోలార్ ప్రాజెక్టుకు భూములు రైతులు ఇవ్వకుండా ఉండేందుకు తమ పార్టీలు అడ్డుకోవడంతో పాటు రైతుల పక్షాన ఆందోళన కార్యక్రమాలు చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వం పేదలకు భూ పట్టాలిచ్చి న్యాయం చేయాలని సిపిఎం, సిపిఐ నాయకులు ఇన్ఛార్జ్ తహసీల్దార్కు విన్నవించారు. రైతుల సమస్యలపై నాయకులు సమర్పించిన వినతి పత్రాన్ని ఉన్నతాధికారులకు పంపుతామని ఇన్ఛార్జ్ తహసీల్దార్లు దేవేంద్ర నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నాగిరెడ్డి ఈశ్వర్రెడ్డి, సిపిఐ నాయకులు సూర్యనారాయణరెడ్డి, వంకమద్ది రమణ తదితరులు పాల్గొన్నారు.
మరికొందిలోనా? ఓకే.
పరిధిలో వెలిచెలమల, గోకంపేట, మైకుందిన్ని, వంకమద్ది ఈ గ్రామాలలో రైతులు పట్టాలు ఇస్తామని మీ అధికారులు వచ్చి సర్వే చేసి ఇది చేసినారు.
అవునులే. ఓకే.
ఇప్పుడు ఈ మూడు నాలుగు రోజులు ఉంటే రైతులు ఎవరిని వాళ్ళు దానికి తెలియకుండా వాళ్ళ సొంతగా వాళ్ళే సొంతంగా తయారు చేసి అన్న సోలార్కి ఏమైనా ఇస్తారని మన రైతులకు అనుమానం.
ఉమ్, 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 చూస్తా
అట్లా లేకోకుండా సోలార్కి లేకోకుండా రైతులు పట్టాలు ఇచ్చి మళ్ళీ కావాలంటే రైతుల ద్వారా ముందు చెప్పడం అదే.
ఉమ్, ఉమ్, ఓకే.
ముందు ఏం చెప్పినారు?
ఉమ్, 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 ఉమ్.
ముందు గవర్నమెంట్లో మీ పట్టాలు ఇచ్చేసి మేము లీజు తీసుకొని ఎకరాకి ఎంత లూజు ఇస్తామని చెప్పడం రైతులకు. అప్పుడు వేలాది లక్షలు లక్షలు పోగొట్టుకున్నారు రైతులు.
ఓకే. సరే సరే.
అది దాన్ని నిలిపేసి సర్వే రైతులు పట్టాలు ఇచ్చిన తర్వాత
ఇప్పుడైతే రీసర్వే కోసం వాళ్ళు తీస్తున్నారు. Boundaries government land marking రీసర్వేలో first time చేస్తారంటే విలేజ్ వారు రీసర్వే జరగలేదు.
ముందు చేసినారు సార్. అదే ముందు రీసర్వే పదివేల ఐదు వందల ఎకరాలు తీసుకున్నారు.
రీసర్వే ఆపేసినారు, ఒక ఆరు నెలలు అయింది. ఉమ్, ఉమ్.
పదివేల ఐదు వందల ఎకరాలు తీసుకున్నారు.
రైతులు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తాం మేము అట్లుంటే. ఆ?
చేసి రైతులకు అన్ని.
ఓకే.